ఈరోజు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. మరి అందరూ నరేంద్ర మోడీ గురించి ఆలోచన చేస్తున్నారు. నరేంద్ర మోడీ అంటేనే త్రీ డి, దేశం, ధర్మం, డెవలప్మెంట్. మరి కేవలం నరేంద్ర మోడీతోనే ఇవన్నీ సాధ్యమవుతాయని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. మరి ఎలక్షన్ కాకముందే రిజల్ట్ వచ్చేసింది. మన ప్రజల స్పందన చూస్తుంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు మూడోసారి భారతదేశ ప్రధాని కాబోతున్నారు. మనందరం ఆలోచించాలి, ఈరోజు దేశం సమగ్రంగా సమైక్యంగా ఉండాలంటే కేవలం నరేంద్ర మోడీ ద్వారానే అది సాధ్యం. ఈరోజు పాకిస్తాన్ భారతదేశం అంటే గజగజ భయపడుతుంది. ఎందుకంటే మరి ఉగ్రవాదుల ఇంటికెళ్ళి దాడి చేస్తా అని నరేంద్ర మోడీ గారు వార్నింగ్ ఇచ్చినందుకే ఈరోజు మనం సురక్షితంగా ఉన్నామని అందరం మనం ఆలోచించాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, నిరంతరం దేశం గురించి ఆలోచించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ధర్మం కోసం ఐదు వందల సంవత్సరాల ప్రజల ఆకాంక్ష భవ్య రామ మందిర నిర్మాణం చేసి భారతీయుల ఆత్మగౌరవం కాపాడిన వ్యక్తి నరేంద్ర మోడీ అని మనం గుర్తు చేసుకోవాలి. అవినీతిని నిర్మూలిస్తా అని, నా ఖావుంగా నా ఖానే దుంగా అని అవినీతి పరులు అందరూ భయపడుతున్నారు. తిరిగి నరేంద్ర మోడీ గారు వస్తే కేడీఆర్లకు బేడీలు పడితేనే భయంతో అందరూ దొంగలందరూ కుటుంబంగా ఒక దగ్గర వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి కోసం, అవినీతి లేని పాలన కోసం కేవలం నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమవుతుందని ప్రజలందరూ ఆలోచించి పదమూడో తారీఖు నాడు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. అదే కాకుండా డెవలప్మెంట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నరేంద్ర మోడీ గారి నినాదం, ప్రజలందరూ బాగుండాలి, అందరి సహకారం ఉండాలి, భాగస్వామ్యం ఉండాలి, అందరం కలిసి ముందుకెళ్ళామని నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తుంటే కొంతమంది కుచులోకా సాత్ అని విభజించు విభజించు రాజకీయాలు, బుజ్జగింపు రాజకీయాలు, మరి డివైడ్ అండ్ రూల్ సిద్ధాంతంతో కాంగ్రెస్ కూటమి ఉంది. మరి దేశం సమైక్యంగా ఉండాలంటే, సబ్కా సాత్ సబ్కా వికాస్ కావాలంటే, ధర్మ పరిరక్షణ కావాలంటే కేవలం నరేంద్ర మోడీ గారితోనే సాధ్యం.